Welcome to Times News. కరీంనగర్లోని చింతకుంటలో గణపతి విగ్రహాల తయారీ కేంద్రంలో ఏర్పాటు చేసిన విగ్రహాలు చాలా బాగున్నాయి. ఇక్కడ హోల్సేల్ రేట్స్ కి అమ్ముతున్నారు. కరీంనగర్ చుట్టుపక్కల మొత్తం ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారని నిర్వాహకులు తెలిపారు.
దావా రాజారాం, బావుపేట, ఆసిఫ్ నగర్. ఈ గణపతి తీసుకున్నాం, 20,000 అయినాయి. చాలా మాకు సంతోషంగా ఉన్నది. ఇక్కడ ఈ బొమ్మను చాలా బాగున్నదని ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి తీసుకుంటున్నాం ఈ సంవత్సరం.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు మీరు?
ఓ 30 సంవత్సరాలు అయింది సార్.
ఇదే సైజ్ పెడుతుర్రా?
ఇదే సైజు, ఇంకా పెద్ద సైజు కూడా పెంచుతున్నాం. దాన్ని పెంచి పెంచి 11, 12, 13 ఫీట్ల దాకా కూడా పెట్టినాం. ఇప్పుడు 11.5, 11.5.
ఎట్లా అనిపించింది ఇక్కడ మరి?
చాలా సంతోషంగా ఉన్నది. గణపతి కూడా బాగున్నది, బొమ్మ బాగున్నది.
రేట్ ఎట్లా? బాగుంది.
బాగున్నది, మస్తున్నది. అందుకని ఇక్కడ అచ్చుడు వచ్చి ఇక్కడనే మేము వచ్చినాం, దిగినాం, కార్ దిగినాం, తీసుకున్నాం, పైసలు ఇచ్చేసినాం. చాలా బాగుంది. మా యూత్ నుంచి చాలా మంది వచ్చినాం, మా అంబేద్కర్ కాలనీ క్లబ్ నుంచి వెళ్ళి.
కస్టమర్ దేవుళ్ళ అందరికీ నమస్కారం అండి. మరియు అందరూ హిందూ బంధువులందరికీ నమస్కారం. నా పేరు ప్రభాకర్. నేను ఈ ఫీల్డ్కి వచ్చి 12 సంవత్సరాలు అవుతుంది. నేను 1 ఫీటు నుంచి దగ్గర దగ్గర 15 ఫీట్ల దాకా నేను బొమ్మలు రెడీ చేస్తాను ఎవ్రీ ఇయర్. మన నా దగ్గర అతి తక్కువ ధరలో దొరుకుతాయి. అలాగే మా ఏరియా ఇక్కడ చింతకుంట ఏరియా, వేములవాడ రోడ్డుకు నేను ఎవ్రీ ఇయర్ అందరికన్నా తక్కువ రేట్లకి ఇస్తాను. నేను నా దగ్గర ఎంతో మంది వస్తుంటారు, బుక్ చేసుకుని పోతారు ఎవ్రీ ఇయర్. నాకు ఎవ్రీ ఇయర్ పర్మనెంట్ కస్టమర్లు ఎవ్రీ ఇయర్ వస్తారు. వాళ్ళు కాకుండా ఇంక వేరే కస్టమర్లు కూడా నాకు సహకరిస్తారు. నేను ఉండేది కూడా లోకలే. నాకు ఇక్కడ వర్కర్లు కూడా మొత్తం లోకల్లో చేస్తారు. నాకు మన ఫినిషింగ్ కూడా పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉంటుంది.
ఎన్ని విగ్రహాలు చేసినావు ఇప్పుడు?
ఈ సంవత్సరం నేను 1000 విగ్రహాలు చేశాను. ఆల్రెడీ బుకింగ్ స్టార్ట్ అయినాయి. బుకింగ్ 2 మంత్స్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పటికి కూడా పబ్లిక్ వస్తూనే ఉన్నారు. ఆల్రెడీ అన్న వాళ్ళు కూడా వీళ్ళంతా వీళ్ళ కస్టమర్సే. ఇక వీళ్ళంతా ఆల్రెడీ బొమ్మ తీసుకోవడానికి వచ్చారు.
అంటే బయటకు మీకు డిఫరెన్స్ ఏముంటది?
బయటకు మాకు చాలా తక్కువ ఉంటుందండి. మా దగ్గర రేట్లు కూడా తక్కువ ఉంటాయి. రేట్ల దానికన్నా మాకు రూపాయలల్లా మాకు 60% మా దగ్గర రేట్ ఉంటుంది. మా దగ్గర రూపాయల రేట్ ఉంటే మా దగ్గర 60% ఉంటుంది. మాకు ఫినిషింగ్ కూడా మా దగ్గర పర్ఫెక్ట్ ఉంటాయి.
ఎక్కువ లాభం లేకుండా ఇస్తారు మీరు అంతే.
లాభం లేకుండా ఇస్తాము. ఎందుకంటే మన హిందూ బంధువులకు సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ఇస్తాము. ఎక్కువ కూడా మేము లాభం ఆశించము. ఎందుకంటే మనకు మాది ఇక్కడ ఉండేది కూడా కరీంనగర్ లోకలే. ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాం. ఎవ్రీ ఇయర్ హెల్ప్ చేస్తూనే ఉంటాం. మనకేంటంటే ఎంకరేజ్ చేయాలి, హిందూ బంధువులకు ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో మేము తక్కువ ధరలో మేము ఇస్తాము.
మీ అడ్రస్ ఎక్కడ? అడ్రస్ ఎక్కడ?
మా అడ్రస్ వచ్చేసి
వేములవాడ రోడ్.
వేములవాడ రోడ్డు, చింతకుంట, SBI bank ఎదురుగా. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9948286547. ఇంకొక నెంబర్ వచ్చేసి 9550945682, 9948286547. మళ్ళీ ఇంకో నెంబర్ వచ్చేసి 9550945682. మాకు ఎవ్రీ ఇయర్ మోడల్ కూడా చేంజ్ అవుతుంటాయి. ఈ సంవత్సరం బొంబాయి మోడల్ వచ్చినాయి. నెక్స్ట్ ఇయర్ వచ్చేసి కలకత్తా అండ్ విన్ మోడల్ వస్తాయి. ఎవ్రీ ఇయర్ మోడల్ చేంజ్ చేస్తూ ఉంటాం. Thank you.
మళ్ళా నా పేరు గౌతమ్ కృష్ణ, మల్లాపూర్.
ఏ ఊరు మీది? వినాయకుని తీసుకున్నారా మరి?
తీసుకున్నాం అన్న.
తీసుకున్నాం.
ఏది?
ఈ వినాయకుడే.
ఇక ఇదే అన్న.
బాగుంది. ఎంత పడ్డది?
5000 అన్న.
తక్కువకి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు మరి?
హోల్సేల్ అన్న ఇది.
ప్రతి సంవత్సరం అయినా తీసుకుంటారా?
10 సంవత్సరం అయింది అన్న.
ప్రతి సంవత్సరం ఇక్కడనే తీసుకుంటాం.
అప్పటికి ఇప్పటికి ఏమనిపించింది మరి?
అప్పటికి డిఫరెంట్ ఉంది, కొత్త మోడల్స్ వచ్చేసినాయి.
కొత్త మోడల్స్ వచ్చినాయి అన్న.
కొత్త మోడల్స్ వచ్చినాయి. ఇప్పుడు తీసుకునే వాళ్ళకు, వేరే వాళ్ళకు, ఎవరైనా ఈ ఛానల్ చూసిన వాళ్ళకి ఏం చెప్తారు?
ఏమంటే ఇక్కడనే తీసుకోవాలి, ఇక్కడ హోల్సేల్ రేట్స్ ఉన్నాయి.
విగ్రహాలు
అక్కడికన్నా అక్కడ పెయింటింగ్ వర్క్ అంత మరి బాగోదు, పెయింటింగ్ వర్క్ చేంజ్ ఉంటది, ఇక్కడ మంచిగా ఉంటుంది. పెయింటింగ్ వర్క్ వచ్చేసి వినాయకుడికి ఏ పెయింట్ వాడాలో అదే పెయింట్ వాడతారు ఇక్కడ.
అదే పాయింట్ వాడతారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పెడతారు వినాయకుడు?
మరి 5 5 5 5
5 ఇయర్స్ నుంచి ఇక్కడ తీసుకుంటారు.
5 ఇయర్స్ నుంచి లెక్కలు వేసుకుంటా అన్న.
చాలా బాగున్నాయి కలెక్షన్స్.
చాలా బాగుంది.
బాగున్నాయి.
తక్కువ తక్కువ రేటు కూడా ఇస్తారు మంచిగా.
అక్కడికన్నా ఇక్కడ తక్కువ రేటు కూడా.